గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందక నా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందక నా లోకం. సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి నా కోసం. ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి. నీరులేని చేపల్లే తారలేని నింగల్లే జీవమేది నాలోన నువ్వు మాటలాడందే. మళ్ళీ యాదికొస్తావే కాళ్ళ పడతానే లెంపలేసుకుంటానే ఇంకా నిన్ను ఇడిపోనే. ఉప్పు నీటి ముప్పుని కూడా గొప్పగా దాటే గట్టునే నీకంటి నీటికి మాత్రం కొట్టుకుపోతానే. నీకోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి నా కోసం. ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి. ఇన్నాళ్ళిలా మన దూరం తీయనైన ఓ విరహం చేదులాగా మారిందే అందిరక నీ రాగం. దేని కానుకియ్యాలే ఎట్లా బుజ్జగించాలే బెట్టు నువ్వు దించేలా లంచమేటి కావాలే. గాలివాన జాడలేదే రవ్వంతైనా నా చుట్టూ అయినా మునిగిపోతున్నా దారే చూపెట్టు. నీకోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి నా కోసం. ఓ మాటైనా మాటాడే నా బుజ్జి తల్లి.